Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఒక బౌద్ధ భిక్షు ఉంటారు. ఆయన పేరు శీలవర్ధనుడు. బౌద్ధ భిక్షువుల గురించి తెలుసుకోవాలి అంటే వారు చాలా నియమబద్ధమైన జీవితాన్ని, ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. అంటే బౌద్ధ భిక్షువులే కాదు, ఏ మార్గంలో ఏ విధమైన మతపరమైన సంబంధం కలిగిన ఆచార వ్యవహారాలు పాటిస్తున్న వారైనా చాలామంది ఒక ఉత్కృష్టమైన జీవితాన్ని వారు కొనసాగిస్తారనడంలో ఆశ్చర్యం లేదు. ఈ శీలవర్ధనుడు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒకరోజు చాలా అలసిపోయి ఒక మామిడి తోటకు చేరుకుంటారు. ఆయనకు చాలా ఆకలి వేస్తుంది. చూస్తారు, మామిడి చెట్లు ఉంటాయి, ఒక పండు బాగా పండి ఉంటుంది. అనుకుంటారు ఈ మామిడి పండు తింటే బాగుండు అని. కానీ ఆయనకి ధర్మం వెంటనే హితబోధ చేస్తుంది. ఏంటంటే అడగకుండా ఏది తిన్నా అది దొంగతనం కిందకే అవుతుంది అని. వెంటనే ఆయన తన తప్పుని సరిదిద్దుకొని మనసులోనే తనను తను క్షమించమని భగవంతుని కోరుకుంటాడు. అనుకోకుండా కొద్ది సమయం అవగానే ఆ పండు కింద పడుతుంది. ఆ పండుని చేతిలోకి తీసుకొని కూడా ఇది తప్పు అని ఆయన పక్కన పెట్టేస్తాడు. ఇంతలో ఇది ఇదంతా గమనిస్తున్న ఆ తోటలోని ఒక వ్యక్తి ఈయన దగ్గరకు వచ్చి బౌద్ధ భిక్షువుకి నమస్కారం చేసి, స్వామి ఈ పండు మీరు తినండి అంటారు. అంటే ఆయన వెంటనే ఒక ప్రశ్న వేస్తారు, ఏం బాబు ఈ తోట నీదా, ఈ మామిడి చెట్లన్నీ నీవా అంటే, కాదండి నేను ఇక్కడ పనిచేస్తాను. నువ్వు పనిచేస్తావు కానీ ఎవరైతే యజమానో అతను ఇస్తే కానీ నేను తినను, అది తప్పు అంటారు. వెంటనే ఆయన యజమాని అక్కడే ఉంటే కొద్ది దూరంలో వెళ్ళి ఆయన పిలుచుకొని వస్తారు. పిలుచుకొని వచ్చాక బౌద్ధ భిక్షువు ఆయన అడుగుతారు, ఈ తోట మీద ఈ చెట్లు మీవా అంటే, ఇది నాదే నాదే నా సొంత పొలం అని చెప్తారు. చెప్తే చెప్పి ఆ మామిడి పండు ఈయన చేతికిస్తారు. ఇచ్చి తినండి స్వామి అని నమస్కారం చేస్తారు. చేశాక ఆయన పండు తిన్నాక ఈయన అడుగుతారు, స్వామి మా తోటలోనే పనిచేస్తున్నాడు కదా, అతను కూడా ఈమెకి ఆ పండు ఇచ్చాడు, మీరు ఎందుకు తీసుకోలేదు అని. అప్పుడు ఆయన ఒకటే సమాధానం చెప్తారు, ఏంటంటే ఏదైనా కూడా ఎవరిది సొంతమో ఆ సొంత ఆ సొంత దారులు మాత్రమే ఆ వస్తువుని వేరే వారికి దానం చేసే అధికారం ఉంటుంది, వేరే ఎవరిచ్చినా కూడా అది తప్పు కిందకే వస్తుంది అని. ఇది ఒక చిన్న దృష్టాంతం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, బౌద్ధ బౌద్ధ భిక్షువులు కానివ్వండి, బుద్ధిజం ఫాలో అయ్యేవాళ్ళు కానివ్వండి, కొంత వారికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు కొన్ని మనకు కూడా ఉన్నాయి. కానీ మనం ఏంటంటే శాస్త్రపరంగా చాలా మటుకు మనం డిస్కనెక్ట్ అయిపోయాం. దాంతో మనకి చాలా విషయాలు తెలియట్లేదు.
బౌద్ధ మతంలో ఉన్నవారు, మనలో కూడా ఉంది ఈ సాంప్రదాయం, వారు కానుకలు తీసుకోరు, ఎవరిచ్చినా తీసుకోరు. ఎందు ఈవెన్ ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ కూడా చాలామంది వాళ్ళు దాన్ని తిరస్కరించి దానం కింద ఇచ్చేస్తారు. ఎందుకంటే ఒక బహుమానం ఇచ్చే వ్యక్తి యొక్క మానసిక స్థితి, అతని యొక్క నైతిక విలువలు, అతను ఇచ్చే పద్ధతి, ఇవన్నీ కూడా తెలిసి తెలియకుండా ఈ పుచ్చుకునే వారి మీద ప్రభావాన్ని చూపిస్తుంది అని బౌద్ధుల గట్టి నమ్మకం. అందుకని వారు బహుమానాలు ఎవరి దగ్గర నుంచి తీసుకోరు. ఇప్పుడు ఈ విషయానికి మనం వస్తే ఇది గొప్ప చర్చనీయాంశం ఈరోజు మనకి. కారణం ఏంటంటే గిఫ్ట్స్ అనేవి చాలా వేలం వెర్రిగా పెరిగిపోతున్నాయి ఈ రోజుల్లో. ఎక్కడ అవసరమో అక్కడ ఇవ్వట్లేదు, ఎక్కడ అనవసరమో అక్కడ ఇస్తున్నాము. ఆ ఇచ్చేవి ఏవి ఉపయోగపడట్లేదు, నిరుపయోగం అవుతున్నాయి. చాలా డబ్బు వృధా అవుతోంది. ఆ వృధా అవుతున్న డబ్బు తిరిగి ఎక్కడికి వెళ్తోంది అంటే అది అలక్ష్మి రూపంలో ఒక మాయలాగా మనల్ని కమ్ముకొని మనతో ఉండిపోతుంది. గిఫ్ట్స్ ఎప్పుడైనా కూడా ఇచ్చేటప్పుడు ఆ అర్హతని, అవసరాన్ని ఎంచి ఏదైనా చిన్న వస్తువు ఇచ్చినా వారు అతిగా చక్కగా ఉపయోగపడే వస్తువుని గిఫ్ట్గా ఇవ్వాలి. అండ్ ఒక చిన్న వస్తువైనా కొద్ది డబ్బు అయినా మనస్ఫూర్తిగా ఆనందంగా గిఫ్ట్ ఇస్తే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కానీ అలా జరగట్లేదు. గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు కూడా బాధతో ఇస్తున్నారు, చాలా లో స్టాండర్డ్ గిఫ్ట్స్ ఇస్తున్నారు, ఎందుకు పనికిరానివి ఇస్తున్నారు. ఒక చిన్న విషయం, ఒక గిఫ్ట్ యాభై రూపాయలు అనుకుందాం. యాభై రూపాయలు మీరు ఒక యాభై కొన్నారు, అక్కడ డబ్బు ఎంత, రెండు వేల ఐదు వందలు అవుతుంది. ఆ డబ్బుని ఆ డబ్బుతో కొన్న వస్తువులకి వారు అంత విలువిస్తున్నారంటే ఇవ్వట్లేదు. మన డబ్బు వృధా అవుతోంది, అక్కడ వస్తువులు చెత్తబుట్టలో పడిపోతున్నాయి. కాబట్టి దయచేసి ఈ ఒక దృష్టాంతాన్ని తీసుకోండి. జరుగుతున్న ఆర్డర్ని కూడా అబ్జర్వ్ చేసి ఏదైనా బహుమానం ఇచ్చేటప్పుడు వారికి ఉపయోగపడేది మనస్ఫూర్తిగా, ఇష్టంగా, ప్రేమగా ఇస్తూ మంచి జీవన పద్ధతిని మనందరం సాగించాలని కోరుతూ శ్రీమాత్రే నమః.